ఇవండి మాంగోస్టీన్ అండి. నేను మాంగోస్టీన్ లాస్ట్ టైం మన దగ్గర ఫ్రూటింగ్ వచ్చినటువంటి మొక్కలు తెప్పించాం కదండి. ఆ ఫ్రూట్స్ పరిపక్వత వస్తే ఇలా ఉంటాయండి. ఇది the best variety మాట అండి. చూడండి లోపల మెటీరియల్ ఎలా ఉంటుందండి. అంటే మనకి ఇది దీని ఆకారం ఎలా ఉంటుంది అంటే అండి, స్వీట్ శాంతాలు నేను వీడియో పెట్టాను కదండి, సేమ్ అలాగే ఉంటుంది. దాని టేస్ట్ వేరు, దీని టేస్ట్ వేరండి. చాలా టేస్ట్గా ఉందండి. ప్రజెంట్ కొద్దిగా పైనాపిల్ లైట్ ఫ్లేవరు, అంటే ఒక శాతం ఫ్లేవర్ లెమను స్వీట్నెస్ కలిపి అలా ఉందండి. చాలా బాగుంది. మనం తింటుంటే ఒక రెండు మూడు ఫ్లేవర్లు తగులుతున్నాయి. చాలా బాగుంది మ్యాంగోస్టీన్ అండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ప్రజెంట్ దీని గురించి ఒకసారి మీరు ఏమైనా తెలుసుకోవాలంటే గూగుల్లో సెర్చ్ చేస్తే దీని గురించి మరిన్ని వివరాలు ఉంటాయి. ఇది ప్రజెంట్ ఈ ఈ ఫ్రూట్స్ అండి మన ఫామ్లో అవైలబుల్ అవైలబుల్ ఉన్నాయండి. అయితే గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ అలాగే పెద్ద ప్లాంట్స్ కూడా ఏర్పాటు చేసామండి. ఇంట్రెస్ట్ ఉన్న మన ఫామ్కి వచ్చి తీసుకోండి. ఇవి మనకి మన క్లైమేట్ కూడా ఫ్రూటింగ్ వస్తుందండి. లాస్ట్ టైం తెచ్చిన అయిపోయినాయండి. ఇదండి మ్యాంగోస్టీన్. చాలా అంటే చాలా మంచి హెల్తీ ఫ్రూట్, చాలా మంచిదండి, చాలా టేస్టీ, చాలా బాగుందండి. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ ఫాలో చేయండి. Thank you.